Gautami Grammar School, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami Grammar School, I I T concept school మరియు పిఆర్కేఆర్ మహిళా junior college, Darsi. Cell double nine zero eight seven three four three six four.
Darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ లీడర్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఆదివారం నిర్వహిస్తున్నారు. Darsi ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహించే ఈ వైద్య శిబిరంలో పల్నాడు జిల్లా నర్సరావుపేటకు చెందిన ఇరవై మంది స్పెషలిస్టులు వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. గుంటూరు ఒమేగా ఆసుపత్రి వారిచే క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నట్లు సమాచారం.
Like, share, subscribe, and get notification.